తగు పెట్టి ఇతను డాక్టర్ గారిని పక్కన పెట్టి రాజకీయం చేయాలనుకుంటున్నాడు కాబట్టి ఇతనితో ప్రయాణం చేయటం ఇష్టం లేక నేను పక్కన తప్పుకుంటున్నా, పార్టీలో పార్టీలోనే కొనసాగుతా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
చేయలే దుట్టా రామచంద్రరావుతోనే కలిసి పనిచేసాం. భరతరెడ్డి గారితో పనిచేయటం ఏంటి? అతను ఎవరు అసలు? ఇక్కడ
వెన్నుపోటు దినోత్సవానికి వచ్చి వెళ్ళిపోతున్నావు ఏంటి? తిరిగి వెళ్ళిపోతున్నావు అని కారణం ఏంటి?
వెనుబోటు పొడిచిన వాళ్ళే పార్టీలో కనపడుతున్నారు కాబట్టి వెళ్ళిపోతున్నా.
అంటే వెన్నుపోటు అంటే ఎవరు?
నేనైతే చెప్పేది ఏంటంటే వంశీ గారికి దుట్టా రామచంద్ర గారికి ఎక్కడా తగువ లేదు. తగువ పెట్టింది శివభరత్ రెడ్డి. శివభరత్ రెడ్డి మాత్రం ఇక్కడ ఉన్నాడు. దుట్టా రామచంద్ర గారిని పార్టీకి దూరం చేశారు. నేను ఇది భరించలేక వెళ్ళిపోతాను.
ఇప్పుడు ఆయన వచ్చాడని వెళ్ళిపోవటమేనా? ఆయన కూడా మీ పార్టీయేగా?
దుట్టా రామచంద్ర గారు మా పార్టీ మమ్మల్ని పార్టీలో తీసుకొచ్చింది ఆయన. ఈయన రాలా, ఈయన కడప, ఆయన ఎక్కడికైనా సంబంధం లేదు.
అంటే మీరు ఇబ్బందులు ఉన్నప్పుడు ఏం అతను ఏం పట్టించుకోవటం కానీ?
ఎవరినే పలకరించాల, ఎవరినే పట్టించుకోవాలా.
ఇప్పుడు ఈ దినోత్సవానికి సడన్గా వచ్చాడా?
ఈయనంత శాఖ పురుషుడైతే దుట్టా రామచంద్ర గారికి వంశీ గారికి తగ్గు పెట్టాడు కాబట్టి ఇద్దరిని కలపమని ఈయన్నే ఈయన కాళ్ళకు మొక్కుతాం. తగ్గు పెట్టింది ఈయన వల్లనే తగ్గు, వీళ్ళిద్దరికి వేరే తగ్గు లేదు.
అంటే ఆయన కూడా అదే పార్టీ కాబట్టి సర్దుకునే.
దుట్టా రామచంద్రరావు కూడా అదే పార్టీగా, ఎందుకని తీసుకురావట్లా అల్లుడు గారు? ఎందుకని తేలేకపోతున్నాడు?
అంటే వంశీ గారు మళ్ళీ ఎన్నికల ప్రచారం టైంలో ఆయన కూడా ఉన్నాడు కదా, శివభారత్ రెడ్డి కూడా ఉన్నాడుగా.
శివభరత్ రెడ్డి ఉన్నాడా లేదా అనే పాయింట్ మీద నేను మాట్లాడా. డాక్టర్ గారిని తీసుకొస్తానని ఆ రోజు వచ్చాడు వంశీ గారి దగ్గరికి, ఎందుకు తీసుకురాలా? ఇప్పుడు ఈ నాలుగు ఈ సంవత్సరంలో ఎవరికైనా కనపడ్డా? కనపడలా. ఏంటి దీని వల్ల ఉపయోగం? పది ఓట్లు పడతాయా? మాకు దేవుడైనటువంటి దుట్టా రామచంద్రరావు కూడా వంశీ గారితో కలిపితే మాకు మంచిది, ఓట్లు పడతాయి, మాకు న్యాయం జరిగినట్టు అయింది. కాబట్టి ఇతని వలన అన్యాయమే పార్టీకి జరిగింది తప్ప న్యాయం జరగదు. కాబట్టి నేను ఈ అన్యాయం అనుమానం ఉండలేను కాబట్టి వెళ్ళిపోతున్నాను నేను కూడా.
ఓకే. అంటే జంక్షన్ నుంచి నీతో పాటు వచ్చిన కార్యకర్తలు మొత్తం కూడా
నేను ఎవరినే రమ్మను, నేను కూడా పార్టీలోనే ఉంటా, కానీ అతను వస్తే ప్రయాణం చేయను. పార్టీని కాదన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఉంటా, వంశీ గారి కోసం ఉంటా.
ఓకే.
అతనితో అతను వస్తే అతనితో ప్రయాణం చేసే ప్రసక్తి లేదు, ఒక అడుగు కూడా.
అడుగు.